వీళ్ళకి ఇష్టంగా.
Hi friends, welcome to our channel. Happy Sankranti అందరికీ. మా అల్లుడు గ్రిల్ చికెన్ చేస్తున్నాడు, చూడండి అందరూ.
చికెన్ కాదు అది.
ఆ, ఏమంటారు దాన్ని?
సీకులు అంటారు.
ఆ?
చికెన్ సీకులు.
ఏమంటారు హరీషు?
చికెన్ సీకులు.
ఏమంటారా?
సీకులు.
ఆహా.
చికెన్ సీకులు.
చూడండి, చూపి హరీషు.
ముఖం గట్టిది అవార్డు ఇస్తుంది హరీష్కి.
ఏ ఏం కాదు, ఏం కాదు. మాస్టర్ చెఫ్ మా పెట్టచ్చు.
చెప్పు మాస్టర్.
తలగబడదు, తలగబడితే తినలేం.
మంట తీసేసేయాల, ఓన్లీ నిప్పులే ఉండాలి. నీళ్ళు ఇప్పుడు చల్లరా లైట్గా.
పొగ వస్తుంది. పొగ రాకూడదు. ఓకే ఓకే, అది తిప్పు ఒకసారి. ఫస్ట్ది హరీష్, ఫస్ట్ తిప్పు ఒకసారి. ఏ ఆగు, కాలుతుంది, ఆగాలి. ఆడ కాలుతుంది, ఆడ మళ్తాడు.
మాడిపోతుంది.
అలా పడ్డది ఒకటి.
అవును, ఇగో ఇక్కడ పడింది.
దేవుడికి వదిలిపెట్టాను.
అగ్నిదేవుడికి ఇచ్చేసి.
పోనీలే పోనీలే, పోతే పోయినా. ముక్క వేస్ట్ అయింది, తర్వాత తింటాం కానీ. అది
నీళ్ళు అది కారుతుందిరా.
చెమ్ము కారుతుంది.
దే ఈ ఇంక అదెందుకు నీకు?
ఒకటి పడుతుంది. సైకిల్ మీద పోసింది. కొంచెం దమ్రా మంచి కూర్చు గట్టిగా తిప్పాక కాలుతుంది అది.
ఏ కాలట్లేదులే.
కాలుతుంది కాదు, ఈ కాలట్లే. చీకు ఆయిల్ తెపో కొద్దిగా.
ఎందుకురా?
దాని మీద చల్లాలి అట్లా.
ఏ
అది టేస్ట్ ఉంటుందా హరీషు?
రెండు ముక్కలు డాడీ, రెండు ముక్కలు.
ఆయిల్ కాదు చల్లేది.
అది డాల్డా ఉంటే చల్లుతారు కానీ డాల్డా లేదుగా, ఆయిల్ అంతా అయిపోయింది.
రెండు పడ్డాయి.
ఒకటే ముక్క కానీ అది చిన్న ముక్కలే కానీ మరి.
ఇంకా తిన్నా.
సరే సరే, ఆయిల్ తెపో లైట్.
వద్దు డాడీ, మీరే తినండి.
ఆయిల్ ఇట్లా పూస్తారు హరీష్.
డాల్డా అది, ఆయిల్ కాదు అది. డాల్డా కూడా కాదు కానీ నెయ్యి, నెయ్యి పోస్తారు అసలు కానీ.
ఒక పొయ్యి మీద
దిగట్లేవా బోన్స్? అది అది గుచ్చకు కాలిపోద్ది హరీష్.
లివర్ అది ఊకనే కాలుతుంది.
చికెన్ కాదు, గుచ్చు.
లివర్ మామూలుగా మీ అక్కకి కాల్చుకొని తింటుంది, ఎట్ట కాల్చుకొని తింటుంది చూపిస్తుంది.
ఉట్టిగానే.
మీ అక్కకి కాల్చుకొని తింటుంది, ఊకనే కాల్చుకొని తింటుంది. నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. లివర్ కాల్చుకుంది నా కాను ఉమ్మడి చూడు, 2 నిమిషాలు ఆడ మాడబెట్టపోతుంది.
అది పడిపోద్ది హరీష్, చక్క స్ట్రైట్ గుచ్చు తీయి, అది అందులో పడిపోద్ది.
అది ఏం పడదు, అది పడదు.
సీకులు మొత్తం రోడ్డు మీద కాల్చి ఇట్నే. కాకపోతే క్లారిటీ మూడు నిప్పులు కావాలి.
డాడీ, డాడీ. మూడేనా? ఒకటి కింద ఉంటుంది కదా.
ఏం మనం
కర్ర.
డైరెక్ట్ నిప్పు మీద కాల్చి ఇట్లా తలగబడుతుంది.
నిప్పుల మీద కాదు, మంట మీద కాలుస్తే అట్లా తగలబడుతుంది. అది చెప్పు, నిప్పుల మీద కాదు. నువ్వు బొగ్గులు తెద్దామని చెప్పిన. బొగ్గుల మీద అది వేరే ఉంటుంది, కొత్త వేరే ఉంటుంది, ఇట్లా వేరే ఉంటుంది, దీని టేస్ట్ వేరే ఉంటుంది.
అమ్మ, తొందర.
ఇటు కాలిపోయింది గో, గీడ కాలే. ఇది దిప్పి పెట్టు ఒక నిమిషం, అది కాలిపోయింది.
డాడీ, మాడిపోతుంది డాడీ ఇదైతే. మంట కొడుతున్నాడా?
పోయి ఇది పెట్టుకోరు ఊగా.
డాడీ, ముఖం కాలినట్టుంది.
వాడు జరుగు, ముఖం కాలుతుంది. పొద్దున్న నుంచి వస్తే ఇప్పుడు కాలు కాల్చుకొని నిన్ను అయిపోయాన్ని. ఏయ్, ఇద్దరు లేకుండా నీ లేకుండా ఏంది సామె?
నిద్రపో.
బొగ్గులే లేవు ఆల్రెడీ, బొగ్గులు మొత్తం బాయ్.
ఇగో. ఉండని, ఉండని.
డాడీ, చికెన్ ముక్క పడుతుంది డాడీ, అలా చిన్న చికెన్ ముక్క.
కాలుతుంది ఈడ.
అమ్మో. ఓ.
ఈడ ఎటో పోయిండు.
సుబ్బ, సుబ్బ, సుబ్బ.
కాల్చేటాయన ఎటో పోయిండు.
ఓ అమ్మ. దాన్ని ఫోన్లో దీన వీడియో.
మొహాలు కూడా మారుతున్నాయి.
ఏం కాదు, అట్లా మారుతుంది కానీ ఏం కాదు, టేస్ట్ ఉంటుంది.
ఈ ఫోన్ ఏది?
ఫోన్ జేబులో ఉంది.
వీడియో తీస్తా
ఎందుకు వీడియో తీసి? ఏమవుతుంది? ఏ ఊరుకో అన్నగా, మీ అత్త తీస్తుంది వీడియో.
డాడీ, ఇది కాలే.